అప్పుడు మధ్యలో దారి ఆ ఎదవ సన్యాసులు ఇలాంటి ముప్పై ఆలోచిస్తారని మనకు ముందే తెలుసు అందుకనే అనుకున్నట్టు ఒక పండు కాకుండా పండు కట్టుకొని ఏదో ఒక పండుగ ప్రయాణం చేద్దాం అది ఎలా తెలుసుకుంటారో చూద్దాం అయ్యా తెలివంటే మీదనండి అయ్యాం రాండు not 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 all బండినిక బండి గట్టి పదహారు బండ్లు గట్టి ఏ పండ్లే పోతావు కొడుకో నా కొడక ప్రతాభరెడ్డి నా కొడక నై జామోడా కోరి గర్తం కొడుకో నైజాము సర్కరోడరై నీ